హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే పాలకూరతోటి పూరి చేశాను. పాలకూర పూరి అనమాట. చాలా బాగుంటుంది. దానిలోని కర్రీ కూడా నేను ఈసారి వీడియో తీస్తాను, కావాలంటే. చాలా చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. న్యాచురల్ కలర్తో గ్రీన్గా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. నేను అసలు ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా యూజ్ చేయలేదు. క్లియర్గా వివరించి చెప్తాను వీడియోలో మీకు అర్థమయ్యేలాగా. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా మరి. ఇదిగోండి, దగ్గర నుంచి వేడి వేడి పూరి ప్లేటింగ్ కోసం చూపిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి, గోధుమ పిండి తీసుకున్నాను. గోధుమ పిండితో చేస్తున్నాను నేనైతే. మీ దగ్గర ఏ పిండి, మైదా పిండి కూడా ఉంటుంది కదా, గోధుమ పిండితో పాటు మైదా పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. రెండు కలిపి అయినా చేసుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా ట్రై చేయండి. నేను గోధుమ పిండి యూజ్ చేస్తున్నాను. మీ ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి చూసుకొని చేసుకోండి. నేను ఒక కట్టతో చేస్తున్నాను అనమాట. ఒక కట్ట పాలకూర తీసుకున్నాను. దాన్ని నీట్గా వాష్ చేసి పేస్ట్ లాగా పట్టుకున్నాను. మిక్సీలో డైరెక్ట్గా పట్టేసుకున్నాను. మిక్సీ జార్లో మనకి పేస్ట్ లాగా సిద్ధం చేసుకుంటే సరిపోతుంది. ఇంకా గోధుమ పిండి దాంట్లో సాల్టు, 2 స్పూన్ల నూనె వేసుకొని ఈ పేస్ట్ పట్టుకున్న మిశ్రమాన్ని, పాలకూర మిశ్రమం ఉంది కదా, దాన్ని వేసేసుకొని గోధుమ పిండిలో డైరెక్ట్గా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ముందే వాటర్ వేయకండి. ఈ పేస్ట్లో ఎంత వాటర్ కన్సిస్టెన్సీ ఉందో చూసుకొని సరిపోకపోతే అప్పుడు వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోండి. మళ్ళీ లూజ్ అయిపోతే మన పూరి కన్సిస్టెన్సీ రాదు కాబట్టి కరెక్ట్గా వాటర్ అనేది చూసుకొని చేసుకోండి. చూడండి, కలుపుతుంటే చాలా కలర్ఫుల్గా ఉంది కదా. మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి మిక్స్ చేసుకుంటున్నాను, సరిపోలేదు కాబట్టి. చక్కగా పూరీ పిండిలాగా మిక్స్ చేసుకొని మన చపాతీ ముద్దలాగే రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. రెస్ట్ ఏం అవసరం లేదు, వెంటనే చేసేసుకోవచ్చు. ఇలా కలిపిన పిండిని ఇంకా నీట్గా బాల్స్ లాగా రెడీ చేసుకుంటున్నాను. అదే మన పూరీ బాల్స్ ఉంటాయి కదా, ఆ పూరీ బాల్స్ లాగా ఒక్కొక్కటిగా చేసుకొని చక్కగా పూరీలు ఒత్తేసుకోవడమే. ఈలోపు ఆయిల్ కూడా హీట్కి పెట్టుకోండి. చక్కగా ఆయిల్ కూడా ఈలోపు హీట్ అయిపోతుంది, మనకి టైం సేవ్ అవుతుంది అన్నమాట. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం చేసుకున్నాను. చాలా చాలా బాగా వచ్చాయి. డౌట్ ఏం అవసరం లేదు. నేను ఈరోజు చేయాలనుకున్నాను, మా వారు ఫ్రెష్గా ఆకుకూర తెచ్చారు కాబట్టి పాలకూర ట్రై చేయాలనిపించింది, చేశాను. ఇంకా పూరి మరీ పలుచగా ఉండకూడదు, మరీ మందంగా ఉండకూడదు, ఇలా ఉంటే సరిపోతుంది పూరి అనేది. ఎప్పుడైనా చెప్పిన విషయం గుర్తుపెట్టుకోండి. అదొకటి. ఆయిల్ కూడా ఎక్కువ హీట్లో ఉంటే పూరి అనేది పొంగుతుందన్నమాట. అన్నీ ఇలా రెడీ. పిండి ఎక్కువ ఎందుకు వేసానంటే ఒకటి దానికి ఒకటి అంటుకోకుండా ఉంటాయి. పిండి తక్కువగా వేసుకోవాలి అనుకుంటే అప్పటికప్పుడు దగ్గరే ఉండి ఒక్కొక్కటి రుద్దుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇదిగోండి, ఇంకా పూరి ఆయిల్ బాగా హీట్లో ఉన్నప్పుడు వేసుకోండి. హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా పొంగుతూ వస్తుంది చూడండి, ఎంత బాగా పొంగిందో, చాలా చాలా బాగా వచ్చింది కదా. టర్న్ చేసుకొని చక్కగా మంచి కలర్ వచ్చింది చూడండి. ఇంకా పూరీని వేడివేడిగా సర్వ్ చేస్తే పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా ఇష్టంగా తింటారు. హెల్దీగా కూడా ఉంటుంది. అంటే మనం మంత్లీ వన్స్ అలా చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. డీప్ ఫ్రై ఐటమ్ కాబట్టి ఎక్కువగా తినడానికి ఇష్టపడట్లేదు కదా. ఇదిగోండి పూరీలోకి కర్రీ పెసరపప్పు, కందిపప్పు, 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, 2 టొమాటోస్ తీసుకొని ముందుగా ఉడికించేసుకున్నాను. ఇదిగోండి ఉడికించిన మిశ్రమం ఇది. కందిపప్పు ఒక half tea glass, half tea glass పెసరపప్పు అన్నమాట, పొట్టు లేనిది. బంగాళదుంప ఒకటి. అవన్నీ ఉడికించుకొని దాంట్లో అల్లం పేస్టు, ఇంకా అల్లం పేస్ట్ కొద్దిగా, ధనియాల పొడి కొద్దిగా వేసుకుంటే రెడీ.